నా పేరు కనతాల నరసింహ రావు. తెల వీరనారి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాయుధ పోరాటం చేసి అసలు చాలామంది పేదవాళ్లకు భూమి పంచినటువంటి సాయుధ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ గారి నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఈ రోజున ఖమ్మం నగరంలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి మన ఐలమ్మ గారి విగ్రహం దగ్గర ఈ రోజున అధికారికంగా చేస్తున్నటువంటి ఈ యొక్క జయంతి కార్యక్రమంలో పాల్గొనడానికి ఖమ్మం టౌన్లో ఉన్నటువంటి రజక సోదరులు, సోదరీమణులు, తర్వాత వివిధ బీసీ కులాల ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు చాలామంది ఇక్కడ విచ్చేశారు. ఈ రోజున ఐలమ్మ గారిని ఈ విధంగా జయంతి ఉత్సవాల ద్వారా గౌరవించుకోవడం అనేది చాలా శుభపరిణామం. ఐలమ్మ గారు ఒక జాతి కోసమో లేకపోతే ఒక కులం కోసమో పనిచేసినటువంటి వ్యక్తి కాదు. ఆవిడ పేద బడుగు బలహీన వర్గాల్లో చైతన్యం తీసుకొచ్చినటువంటి మనిషి. ఈ రోజున మహిళలు ప్రతి సందర్భంలో కూడా ఇంకా కూడా వెనకబడి ఎన్నో సందర్భాల్లో వాళ్ళ యొక్క ఎన్నో బాధలు పడతా ఉన్నారు. ఆ రోజుల్లోనే ఆవిడ పెద్ద రజాకారులను తర్వాత దేశ్ముఖులను ఎదిరించి నిలబడ్డదంటే ఈ రోజున మహిళలకు కానీ తర్వాత పేదలకు కానీ స్ఫూర్తిగా నిలిచినటువంటి మనిషి ఐలమ్మ గారు. కాబట్టి ఆవిడ గారి జయంతి కార్యక్రమానికి ఈ రోజున ఇంత పెద్ద మొత్తంలో విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అయ్యని బాంచనంటూ బతకలేక బతుకుతున్న తెలంగాణ ప్రజల వెన్నుతట్టి నిలబెట్టినటువంటి ఆంధ్ర మహాసభ ఉద్యమానికి చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి. చాకలోళ్ళంటే బట్టలు ఉతుక్కునే బతకాలనేటువంటి క్రమంలో ఆ బట్టలు ఉతికే కుటుంబం ఉమ్మడి కుటుంబంగా, పెద్ద కుటుంబంగా ఆ కుటుంబాన్ని బతికించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నాలుగు ఎకరాల పొలానికి ఇంకో పది ఎకరాల పొలం తీసుకొని కౌలు చేస్తున్నటువంటి చాకలి ఐలమ్మ అలియా చిట్యాల ఐలమ్మ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి అంటే సాకలోళ్ళు బట్టలు ఉతకాలి, మంగళోళ్ళు బొచ్చు కొరగాలి అనేటువంటి నేపథ్యం నుంచి ఖచ్చితంగా కౌలు చేసుకొని బతుకుతున్నటువంటి కుటుంబాలకి ఆనాడు ఉన్నటువంటి దొర దేశ్ముఖ్ విష్ణురు రామచంద్రారెడ్డి ఆగడాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి తన పంటని పంట నూర్చిన తర్వాత తీసిపోతున్న విష్ణురు రామచంద్రారెడ్డి గూండాలని తరిమి తరిమి కొట్టి తన పంటను తను తెచ్చుకొని తెలంగాణ సాయుధ పోరాటానికి దశ దిశ నిర్దేశం చేసినటువంటిది చాకలి ఐలమ్మ అలియా చిట్యాల ఐలమ్మ గారు అని చెప్పేసి ఆమె పోరాట స్ఫూర్తిని భవిష్యత్ తరాలు స్ఫూర్తిగా తీసుకొని అయ్యని బాంచినంటూ బతకలేక బతుకుతున్న బానిసల బానిస బతుకులానికి విముక్తి కోసం పోరాటం చేసినటువంటి చాకలి ఐలమ్మ గారిని, అంటే రోమాలు నాకు కూడా నిక్కబొడుచుకుంటూ ఉన్నాయి, గూస్ బంప్స్ వస్తాయి. సో ఆమె స్ఫూర్తిగా ఆమె వర్ధంతిని, ఆమె ముప్పైవ జయంతిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కొంచెం మాకు కన్ఫ్యూజన్ ఏంటంటే సెప్టెంబర్ పదో తారీఖు నాడేమో వర్ధంతి ఉన్నది, సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు జయంతి ఉన్నది. కొంచెం ఈ రెండు మా వాళ్ళకు కూడా రాసేటప్పుడు పత్రికల మీడియా వాళ్ళకు కూడా కొంచెం పంపించేటప్పుడు ఆ ప్రయత్నం చేయండి. సో దానికి సంబంధించి ఇది ఉన్నది. సో ఏదేమైనా ప్రభుత్వం ఎప్పటికైనా గుర్తించి తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి ఈ కార్యక్రమం చేయటం. తెలంగాణ రజక సమాజం నుంచి వినపడుతున్నటువంటి మాట ఏంటంటే ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో ఒక జిల్లాకి సంబంధించి చాకలి ఐలమ్మ గారి, చిట్యాల ఐలమ్మ గారు ఇప్పటికే కోటి ఉమెన్స్ కాలేజ్ సంబంధించి చిట్యాల ఐలమ్మ యూనివర్సిటీ పెట్టారు. ఒక జిల్లా కూడా ఐలమ్మ గారి పేరు పెట్టాలి. అదేవిధంగా ఐలమ్మ గారికి సంబంధించినటువంటి ఏదైతుందో ఒక లైబ్రరీని స్టార్ట్ చేసి ముఖ్యంగా రజకుల హక్కుల కోసమే కాదు, భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి చాకిరి నుండి విముక్తి కోసం పోరాడినటువంటి తెలంగాణ సాయుధ మహత్తర సాయుధ పోరాటంలో ముఖ్యంగా ఒక చాకలి ఆడబిడ్డ, అంటే కేవలం రజకుల కోసమే కాదు అందరి కోసం. ఇదే ఈ రాష్ట్రం అంటే హైదరాబాద్ సంస్థానం అంటే ఇటు ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్రం, అటు మహారాష్ట్రలో కొంత ప్రాంతం, ఇంకా అటు కర్ణాటకలో కొంత ప్రాంతం కలిసి ఇది ఉన్నది.
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు అనుదీప్ గారు ఇచ్చే.
సో సో మళ్ళీ కంటిన్యూ చేస్తాం.